హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మనము పదహారు సోమవారాల వ్రతం అయితే కంప్లీట్ చేసుకున్నాం కదా. సో ఆ శివలింగాలు వచ్చేసి శ్రీశైలంలో కలుపుదాం అనేసి వెళ్ళినాము. అదే వీడియో ఈరోజు షేర్ చేస్తున్నా. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పదహారు సోమవారాల వ్రతం వీడియో క్లిప్ అండి. మహాబిల్వంతో బిల్వార్చన చేసుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. సో కింద మట్టి లింగం కనిపిస్తుంది మనకి, పైన నర్మదా లింగం కనిపిస్తుంది. ఫస్ట్ టైము శ్రీశైలం వెళ్ళడము, అందుకనేసి ఎట్లనైనా సరే స్వామివారిని అక్కడే నిమజ్జనం చేయాలనేసి గట్టిగా అనుకున్నా. చూసారు కదా మహాబిల్వం ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా వ్రతం కం ఇది ఫిఫ్టీన్త్ వీక్ అండి ఈ క్లిప్ వచ్చేసి. సిక్స్టీన్త్ వీక్ అన్ని లింగాలు ఒకే దగ్గర పెట్టి పూజ చేసుకున్నాను. ఆ వీడియో కూడా పెట్టిన. ఇది వచ్చేసి శ్రీశైలం డ్యామ్ దగ్గర అండి, చాలా బాగుంది. గేట్లు అయితే ఓపెన్ చేయలేదు, వాటర్ కూడా మంచిగానే ఉన్నాయి. సో నేను మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయింది. సండే రోజు వెళ్ళినాము. మండే దర్శనం చేసుకోవచ్చు అనేసి సండే రోజు వెళ్ళినాము. వెళ్ళేటప్పుడే పైన పారే నీళ్ళు ఉండవంటే కింద పాతాళ గంగ దగ్గరే నిమజ్జనం చేయాలంటే సరే ఎక్కడ పారే నీళ్ళు ఉంటే అక్కడే చేద్దామనేసి ఇంకా అక్కడే చేసినాము. వెళ్ళేసరికి కొంచెం చీకటి అయింది, ఒక ఫైవ్ థర్టీ సిక్స్ అయింది. మళ్ళీ వచ్చే వచ్చేటప్పుడు సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందో అనేసి నేను వెళ్ళే పైకి వెళ్ళేటప్పుడే సండే రోజే నిమజ్జనం చేసిన శివలింగాలన్నీ. ఇంకా మంచిగా అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని స్వామివారిని అక్కడ కూర్చోబెట్టి పసుపు కుంకుమలతోటి కొబ్బరికాయ కొట్టి కొంచెం చీకటి అయింది. ఇంకోటి ఏంటంటే కొంచెం వాటర్ కూడా ఎట్లనో అనిపించినాయి అండి. కొంచెం పడవతోటి లోపలికి వెళ్ళి వేయాల్సి ఉండే, అంటే నెక్స్ట్ డే తెలిసింది ఇట్లా పడవలు ఉంటాయి లోపలికి తీసుకెళ్తారని. ఫస్ట్ టైం వెళ్ళినాం కదా, సో ఇంకా అంత స్వామివారి అని చూసుకుంటాడు అనేసి ఇంకా అక్కడే వదిలేసినాము. చీకటి అయింది కాబట్టి సిక్స్ అయింది అప్పటికే. ఇంకా శివయ్యని అందరిని అట్లా పెట్టుకొని వాటర్లో దీపాలు కూడా వెలిగించి శివయ్యనైతే మంచిగా గౌరవంగా సాగనంపినాం. కొంచెం మెస్సీగా అనిపించింది, అంటే అక్కడే స్నానాలు చేస్తారు కాబట్టి చీకటి అయ్యేసరికి నాకు అంత అబ్జర్వ్ చేయలేదు నేను. అయినా సరే లోపల మనం వేసిన శివలింగాలు మట్టివి కాబట్టి లోపలికి వెళ్ళిపోతాయి. ఇంకా అంతా స్వామివారే చూసుకుంటారు కాబట్టి, ఇంకా పాతాళ గంగ కాబట్టి ఇంకా అక్కడే పవిత్రంగా ఉంటుంది కాబట్టి ఇంకా అక్కడే వదిలేసిన. ఇంకా కొంచెం పడవతో వెళ్ళొచ్చు అనుకుంటే డే టైం అయితే పడవతో వెళ్ళి కొంచెం లోపలికి వేసి రావచ్చు. అట్లా అని తెలియక ఇంకా అక్కడే వేసినాము. ఇంకా మంచిగా కొబ్బరికాయ కొట్టేసి ఈ వ్రతం స్టార్ట్ చేసేటప్పుడే అనుకున్నాను, ఈ శివలింగాలు ఎట్లయినా శ్రీశైలంకి తీసుకెళ్ళి కలపాలి, శ్రీశైలం అనే కాదు ఎక్కడైనా పారే నీళ్ళు ఉన్న పుణ్యక్షేత్రం ఏదైనా పర్లేదని అనుకున్నాం. సో స్వామివారి దగ్గరికి వెళ్ళి ఇట్లా అభిషేకం చేసుకొని మంచిగా శివయ్యనైతే అక్కడ నిమజ్జనం చేస్తే కొంచెం హ్యాపీగా అనిపించింది. ఇంకా లాస్ట్ వీక్ చేసిన వస్త్రం కూడా శివయ్య మీదనే ఉంచేసి అట్లనే నిమజ్జనం చేసిన. సిక్స్ సిక్స్ థర్టీకే చీకటి అయిపోయిందండి. నెక్స్ట్ డే వేస్తే ఎలా ఉంటుందో ఇప్పుడే వేసేసి వెళ్ళొచ్చు అన్న ఉద్దేశంతో ఇంకా అక్కడే వాటర్లో దీపాలు పెట్టేసి అక్కడైతే నిమజ్జనం చేసిన. ఫస్ట్ టైము బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి ఇట్లా శ్రీశైలం టూర్ వెళ్ళడం ఇంకెక్కడికి వెళ్ళలేదు. మాకు దగ్గరలో ఉన్న చిన్న చిన్న ప్లేసెస్ తప్ప ఎక్కడికి వెళ్ళలేదు. ఫస్ట్ టైం శ్రీశైలం వెళ్ళడం చాలా హ్యాపీగా అనిపించింది. దర్శనం కూడా బాగా అయింది. స్వామివారు మంచిగా కనిపించారు. ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే మనకి దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. ఫుల్ హ్యాపీ అనిపించింది. స్వామివారు క్లియర్గా, అమ్మవారు భ్రమరాంబిక అమ్మవారు కూడా చాలా మంచిగా దర్శనం అయ్యారు. నార్మల్గా నాకు జర్నీ అస్సలు పడదు, ఎందుకంటే నాకు హెడేక్ చాలా ఉంటుంది. ఎట్లా ఉంటుందో అని భయపడ్డా, కానీ చాలా మంచిగా అయిపోయింది దర్శనం అయితే. ఇంకా స్వామివారిని నిమజ్జనం చేసిన తర్వాత ఇంకా వాటర్లో దీపాలు కూడా వదిలేసినాము. వెళ్ళేటప్పుడే నేను నెయ్యి దీపాలు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, పువ్వులు అన్నీ తీసుకొని వెళ్ళినాం. ఫస్ట్ వ్రతం చేసినప్పుడు మాకు దగ్గరలో ఉన్న బ్రిడ్జి దగ్గరనే వదిలేసిన అండి. అక్కడ కూడా పారే నీళ్ళే. ఇంకా ఈసారి ఎట్లనైనా ఇక్కడికి రావాలి, నిమజ్జనం చేయాలనేసి అనుకొని ఇక్కడికి తీసుకొచ్చిన. నాకేమనిపించింది అంటే కొంచెం డే టైం అయితే బాగుండు, కొంచెం నీట్గా వాటర్ చూసుకొని వేస్తే బాగుండు అనిపించింది. ఇంకా పర్లేదు, అంత స్వామివారి దయనే అనుకున్నా. అంటే ఈ పడవ ఫెసిలిటీ ఉంటుందని కూడా తెలియదు. అట్లా ఉంటుంది అనుకుంటే లోపలికి కొంచెం ముందుకెళ్ళేసి వేసేదాన్ని. ఇంకా ఇక్కడ దీపాలు పెట్టేసి పసుపు కుంకుమలతోటి గంగమ్మ ఒళ్ళోకి పంపించేసినాము.
చాలా వరకు మన వీడియో చూసి పదహారు సోమవారాల వ్రతము స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కామెంట్లో చెప్పి కామెంట్లో డౌట్స్ అడిగినా కానీ క్లియర్ చేసిన నాకు తెలిసినంత వరకు. నియమాలతోటి భయపడి పూజ అయితే చేయొద్దండి. నీ మనస్సాక్షిగా మనసుకు అనిపించింది చెయ్యండి. కావాలని దేవుడైతే చెడైతే చెయ్యడు, ఎందుకంటే నువ్వు శత్రువు అయితే కాదు కదా. ఇంకా నేర్పిస్తాడు, దాంట్లో ఏమైనా పొరపాట్లు ఉంటే నేను తెలిసేటట్టు చేస్తాడు. అదొకటే నేను నమ్ముతా. ఇంకా నెయ్యి దీపాలు వెలిగించేసి గంగమ్మ ఒళ్ళోకి పంపించేసినాము. ఆ రోజు మేము వెళ్ళిన రోజు ట్వంటీ సిక్స్త్ జనవరి అండి. అక్కడ డ్యామ్ దగ్గర మంచిగా త్రీ కలర్స్ తోటి డ్యామ్ అలంకరణ కూడా చాలా మంచిగా చేసారు. పదహారు సోమవారాల వ్రతం అయితే నాకు కొంచెం లేట్ అయిందండి ఈసారి. కార్తీక మాసము థర్డ్ సోమవారం వరకు అయిపోవాలి, బట్ మధ్యలో టూ వీక్స్ గ్యాప్ వచ్చింది. అట్లా టూ టూ వీక్స్ గ్యాప్ రావడం వల్ల ఈసారి అయితే లేట్గా అయ్యింది. ఇది నేను స్టార్ట్ చే పదహారు సోమవారాల వ్రతం చేయడం అయితే థర్డ్ టైం అండి. థర్డ్ టైం కంప్లీట్ చేసుకొని ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే ఫోర్త్ టైం అవుతుంది. ఇంకా స్వామివారి దయ వల్ల ఇట్లనే ఓపిక ఉండి ఎప్పుడు ఈ వ్రతం చేసుకోవాలనేసి అయితే మనస్ఫూర్తిగా అనుకున్నా. చూసారు కదా, డ్యామ్ దగ్గర అయితే మనకి మంచిగా ఫ్లాగ్ కలర్స్ తోటి ఆ రోజు ట్వంటీ సిక్స్త్ జనవరి కాబట్టి ఇట్లా లైటింగ్ అయితే వేసారు. ఇంకా నిమజ్జనం చేసేసి ఇంకా పైకి వెళ్ళిపోయినాము గుట్ట మీదకి. అంతే అండి ఈరోజు వీడియో అయితే. కుదిరినంత వరకు అయితే వీడియో చేసిన. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.